మ్యూట్లో మిగిలిన వాళ్ళందరూ మ్యూట్లో పెట్టారు.
అవును. అదే గురువుగారు, ఇది నాదికి నేనుకి క్లారిటీ తెలిసింది. మీ పదాలు నాకు ఒక మౌనంలోనే ఉండడం ఇవన్నీ కూడా నాకు వచ్చాయి. కానీ నేనులో నాకు ఇంకా ఫుల్ఫిల్నెస్ వచ్చినట్టు అనిపించటం లేదు.
ఇక్కడ క్లారిటీ అనేది
మళ్ళీ నాదిదే అంటారా?
రేఖకి సంబంధించింది కాదు.
రమ.
రేఖకి క్లారిటీ కాదు, క్లారిటీలోనే రేఖ ఉన్నారు.
క్లారిటీలోనే ఓకే.
రేఖ ఉంది. రేఖతో సహా సకలము క్లారిటీలో ఉంది కాబట్టి దానికి ఎప్పుడూ అన్క్లారిటీ లేదు, క్లారిటీగానే ఉంది. మళ్ళా రేఖ క్లారిటీ కావాలనుకుంటే మళ్ళా రావడం, పోవడం, ఉండడం, చేయడం, ఎక్కువ తక్కువలు వచ్చే అవకాశాలు ఉన్నాయి.
అదే.
అసలు రేఖగా క్లారిటీ కాదు, క్లారిటీలోనే మనం అందరం ఉన్నామండి.
అవునండి. అవును.
క్లారిటీ అనేది స్వయం అండి, దానికి అసలు అన్క్లారిటీయే లేదు.
అవును. లేదు.
నేను అనే అనుభవం ఉంది కదా, నేననే అనుభవంలో మీకు అన్క్లారిటీ ఏముంది?
లేదు. అది కరెక్ట్ గానే ఉంది.
రేఖగా ఉన్నాను అనుకున్నప్పుడు మీకు అన్క్లారిటీ ఉంటుంది, కానీ నేనుగా ఉంటే మీరు అన్క్లారిటీ ఉంది, అది క్లారిటీగానే ఉంది కదా.
వస్తోంది. అవునండి. అవును. అవునండి.
కాబట్టి మీకు క్లారిటీ కాదు, మీరే క్లారిటీ.
ఓకే.
మీకు జ్ఞానం కాదు, మీరే జ్ఞానము.
ఓకే.
అట్లా అది గుర్తించాలి. మళ్ళీ నాకు క్లారిటీ అనగానే మీరు విడివిడిపోయారనమాట. నేను ప్లస్ క్లారిటీ ఆశించే రేఖ, ఇద్దరు అయిపోయారుగా రత్న.
అవునండి. అవునవును. అవునండి. అవును.
అప్పుడు రత్నకు రాదు క్లారిటీ, ఎందుకంటే క్లారిటీలోనే రత్న సకలము ఉందని చెప్తున్నారు కదా.
అవునండి.
కాబట్టి రత్నకి క్లారిటీ కాదు.
మళ్ళీ ఇది నాది దగ్గరికి వచ్చేసి అడిగిన ప్రశ్న అవుతోంది.
అది గుర్తించాలి.
అదే.
ఆ ప్రశ్న కూడా నాది వైపు నుంచి చేసినట్టు అయిపోతుంది కదా.
ఎందుకు గురువు గారు అస్తమానం ఇదే వచ్చేస్తుంది, నా క్లారిటీ లేదు, నాకు ఇది లేదు, అది ఎందుకు అలా వచ్చేస్తుంది మరి ఎంత విన్నా కూడా?
అలవాటైపోయి మళ్ళీ రత్నని మీరు రేఖని కన్ఫర్మ్ చేసుకుంటున్నారు.
ఓహో.
అవును.
రేఖని కన్ఫర్మ్ చేసుకోవడం నుంచి బయటపడడం లేదు. రేఖ మీరు వచ్చిన తర్వాత వచ్చిన నీడగా చూడటం లేదు, మీ డూపుగా చూడటం లేదు, మీరు ఒరిజినల్గా చూస్తున్నారు.
అవునండి.
మీరు ఒరిజినల్, మీచే చూడబడేది డూపు. డూప్ డూపే కానీ ఒరిజినల్ ఎందుకు అవుతుంది? డూపుకి క్లారిటీ ఏంటి అయినా కానీ ఎండమావికి క్లారిటీ ఉంటుందా? నీడకి క్లారిటీ ఉంటుందా?
అంతే కదండి. అవునవును. నీడకి క్లారిటీ ఉండదు కదా. అవునవును.
అట్లాగనమాట. చూసారా, మీరు ఈ పదాన్ని వల్ల వాడలేరు, ఎందుకంటే నీడకి క్లారిటీ ఉండదు కదండి.
అవునండి.
నిజంగా మీరు రేఖని నీడగా గుర్తించారనుకో, లేక డూపుగా గుర్తించారనుకో, డూపే కదా
అవునండి. అవును. అవునండి. అవును. అవునండి.
అని డూపు గుర్తించడమే క్లారిటీ. ఇంకా క్లారిటీ కోరవడానికి ఇంకా అక్కడ ఏమీ లేదు.
లేదు. అవును.
అలా కోరుతున్నారంటే ఇంకా ఏదో ఉందని ఆశించడము, ఏమీ లేదని చెప్తున్నారు.
కరెక్ట్ ఇంకా వెంపర్లాట తగ్గలేదు.
ఏది లేదని చెప్తున్నారు. ఏమీ లేదు, ఏది లేదు. మీరు తప్పితే ఇంకేమీ లేదు.
అవునండి. హ్మ్.
మీరంటే ఉత్త ఆకాశంగా ఉన్నవారండి.
అవునండి. అవును. అంతరిక్షం. హ్మ్.
లేదా రతనగా ఉన్నాను అంటే అందులో ఉన్నవారుగా ఉన్నారండి.
హ్మ్. హ్మ్.
అందులో ఉన్నవారుగా ఎంత ఉంటారు మీరు? ఈ భూమి ఎంత, భూమి మీద మన ఇండియా ఎంత, ఇండియాలో మీరున్న రాష్ట్రం ఎంత, మీ రాష్ట్రంలో మీరున్న గ్రామం ఎంత, మీ గ్రామంలో మీ ఊరెంత, మీ ఇల్లు ఎంత, మీరెంత, అణువు కూడా కాదు.
హ్మ్. హ్మ్. స్వల్పం అయిపోయింది. అవును. అంతే. అవునండి.
మీకు క్లారిటీ ఎక్కడ కుదురుతుంది? అసలు అసంభవం కదా.
అవును.
కాబట్టి అది మీ నేననే అది ఎప్పుడు క్లారిటీగానే ఉంది. నేను అనే అనుభవంలో తేడా లేదు, ఎవరికి తేడా ఉండదు, భేదం ఉండదు అక్కడ.
హ్మ్. అవును.
నేను ఉన్నాననే అనుభవం ఒకటి ఉంది కదా, దాని గురించి చెప్పండి అంటే ఏం చెప్తారు మీరు?
ఆ! అదెప్పుడు క్లియర్‌గా క్లారిటీగానే ఉంది గదా!
కాసేపు రత్న గురించి వదిలేయండి, రత్న ప్రపంచం, రత్న వచ్చిన తర్వాత వచ్చిన సంగతులను పక్కన పెడదాం కాసేపు.
అంతే. అవును.
నేనున్నాననే అనుభవం ఒకటి ఉంది కదా, మీ స్వానుభవంగానే ఉంది కదా, దాని గురించి చెప్పండి అంటే మీరు ఏం చెప్తారు?
అవునండి. ఏం చెప్పలేమండి. ఉన్నాము అని అనిపిస్తుంది అంతే.
ఎందుకని? ఎందుకు చెప్పలేరు?
హ్మ్.
చెప్పడానికి ఏమీ లేదు అక్కడ, ఉత్త ఆకాశంగా ఉన్నారని అర్థం.
లేదక్కడ. హ్మ్. హ్మ్.
అక్కడ ఏమీ లేదు.
హ్మ్.
ఏమైనా వస్తే, ఏమైనా ఉంది అంటే మీరు ఈ వైపుకి వచ్చేసినట్టే.
ఇటువైపుకొచ్చేసినట్టే. రత్నం వైపుకొచ్చేసినట్టే.
రత్న వైపుకి వస్తేనే ఇదంతా ఉంది, నిజమో అబద్ధమో అర్థమైంది, అర్థం కాలేదు, క్లారిటీగా ఉంది, ఇత్యాదులన్నీ వచ్చేస్తున్నాయి. ఈ వైపుకి వచ్చేస్తే వచ్చేస్తున్నాయండి ఈ మాటలన్నీ.
అవునండి.
అక్కడేమి లేదు.
హ్మ్. హ్మ్.
ఆ ఏమీ లేకపోవడమే అసలేమీ లేకపోవడం అనేది గాఢ నిద్ర అనుభవం చెప్తుంది.
హ్మ్.
ఏమైనా ఉంటే చెప్పే ఉండి ఉండేవారు కదా. గాఢ నిద్రలో మీరు లేరా అంటే నేనున్నానని కూడా చెప్పడానికి మీరు లేరు అక్కడ.
అవునండి. లేచాక చెప్తున్నాం.
ఇంకొకటిగా లేచిన తర్వాత ఇంకొకటిగా అంటే మీరు మీచే చూడబడేది ఏర్పడిన తర్వాత మీరు చెప్తున్నారు, గుర్తించి, మీ అనుభవాన్ని గుర్తించి చెప్తున్నారు.
హ్మ్. అవునండి. అవును.
గుర్తించేవారుగా ఉన్నారు ఇక్కడ. అక్కడ గుర్తించేవారుగా కూడా లేరు, కేవల తత్వంగా ఉన్నారు.
హ్మ్. అవును.
గాఢ నిద్రలో లేరా అంటే ఉన్నారు, కేవల తత్వంగా ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మేల్కొన్న తర్వాత గుర్తించేవారుగా ఉన్నారు.
అవునండి.
గుర్తించేవారుగా ఉన్నారు కాబట్టి మీరు ఉన్నారా లేదా, ఎలా ఉంది ఏంటి అనేది చెప్పడం వీలు పడుతుంది.
హ్మ్.
ఈ గుర్తించేవారు మీ మూలాన్ని గుర్తిస్తున్నారు, మీరు వచ్చిన తర్వాత వచ్చిన రేఖతో సహా సకలాన్ని గుర్తిస్తున్నారు.
హ్మ్. అవునండి.
ఆ గుర్తించేవారుగా ఉండడం, దాన్ని గడప దగ్గర అని చెప్పుకున్నాం.
హ్మ్.
గడప దగ్గర వారుగా ఉండాలి.
హ్మ్.
గడపకి ఈ వైపు చూస్తే ప్రపంచం ఉంటుంది, ఆ వైపు చూస్తే మీ మూలమే ఉంటుంది, మీరే ఉంటారు.
హ్మ్.
మీ దృష్టి రేఖ వైపు పెడితే ప్రపంచం అయిపోతున్నారండి మీరే.
అవునండి.
మీ దృష్టి గడప దగ్గరే ఉందనుకోండి, అంటే గుర్తించేవారుగానే మీరున్నారనుకోండి, మీ మూలమే స్వానుభవంగా మారుకుంటుంది అప్పుడు.
అవును. హ్మ్.
ఇది ఫేడ్ అవుట్ అయిపోతుంది.
అంతే. ఆ! హ్మ్.
ఇక్కడ ఇంక నాకు అర్థమైంది, అర్థం కాలేదనే మాటలకు కూడా అవకాశం లేదు.
అవునండి.
మీరు ఏదైనా అలా మాట్లాడాలంటే మళ్ళా రేఖ ఉండాలి.
మళ్ళీ రమ వరుసగా వచ్చేసి రమ అవుతుంది.
రమ ఉండాలి.
అవునండి. అవును. అవునండి. అవును.
రముంటే నిజమే ఇదంతా. ఎంత నిజము?
హ్మ్.
రమన్నంతసేపు నిజము.
నిజం. ఆ!
రమ అదృశ్యమైపోతే ప్రపంచం అదృశ్యం అయిపోతుంది.
కరెక్ట్.
రముంటే రమతో పాటు ప్రపంచం ప్రత్యక్షం అవుతుంది.
మరి ఇంకిక్కడ ఏం లేదు కదా గురువుగారు.
ఏమీ లేదనే కదా చెప్పేది.
ఆ!
చెప్పిన వారు కూడా అదే చెప్పారు.
అదే. ఆ! ఆ!
ఏమీ ఉందని కాదు, ఉందనే భ్రాంతి ఒకటి ఉంది. దాన్ని అది భ్రాంతి మాత్రమే, వాస్తవం కాదు.
హ్మ్.
భ్రాంతి అంటే తత్కాలంలో ఉందిగా,
హ్మ్. అవునండి. అవును. కానీ
అది ఫిక్స్ చేసుకుంటుంది అనమాట. తత్కాలంలో ఉంది. ఆ ఉండడానికి కూడా కారణము మీరు ఉండి ఉండడం వల్ల మీచే చూడబడేది ఉంది.
ఉంది.
మీరు ఉన్నారు ఉనికిగా కాబట్టి మీ చూడబడేది ఉంది, మీకు తెలియబడేది ఉంది, మీరు గుర్తించేది ఉంది, మీ చేత గుర్తింపబడేది ఉంది.
ఆ! హ్మ్. ఉంది. ఆ! హ్మ్. అవునండి.
మీరున్నారు కాబట్టి.
ఆ!
మీరే లేకపోతే ఏమీ లేదు కదా అని మీ అనుభవం కూడా చెప్తుంది.
అదే లేకపోతే అసలేమీ లేదు. హ్మ్. అవును. కానీ మరి అలా చూసుకుంటే గురువుగారు ఈ స్వయంలో విచారణ కూడా ఏం లేదు కదండీ!
ఏమీ లేదనే చెప్పారు. విచారణ చెయ్యాలంటే మళ్ళా రమ ఉండాలి.
అవునండి. మళ్ళీ రమొచ్చేయాలి. ఆ!
రమొస్తేనే విచారణ.
ఓకే. అసలు ఊరక కూర్చోవడం అంటే అర్థం ఇదే.
అందుకే భగవాన్ ఊరకుండమన్నారు సొమ్మాయురు.
అవునండి.
గొప్ప మంత్రం అది, సొమ్మాయురు అంతే.
హ్మ్. హ్మ్.
మీ గురించి కానీ, మీ ప్రపంచం గురించి కానీ, మీ దేవుడి గురించి కానీ చెప్పకుండా ఊరకుండడము. మీరు ఏదైనా చెప్పారంటే మీరు మళ్ళా రమ వైపుకి వచ్చేసినట్టే.
హ్మ్. రామవంపుకొచ్చేసినట్టే.
మీరేమీ చెప్పకుండా ఉన్నారనుకోండి, మీరుగానే కదా ఉన్నారు.
హ్మ్. అవునండి.
అప్పుడు ఇప్పుడు ఎప్పుడు మీరు మీరుగానే ఉన్నారండి.
హ్మ్. హ్మ్.
రతనగా ఉన్నప్పుడు కూడా, రమగా రతన రమగా ఉన్నప్పుడు కూడా మీరు మీరుగానే ఉన్నారు.
అవును.
కానీ మీరు మీరుగా కాకుండా ఒకానొక వ్యక్తిగా మిమ్మల్ని మీరు చూసుకోవడం చేత మీకు ఏదో ఇంకా తెలియలేదు, ఇంకా ఏదో పొందాలి ఇట్లాంటిది ఏర్పడుతుంది.
హ్మ్. కనిపిస్తుంది. ఆ!
అది కూడా తత్కాలంలో ఏర్పడినటువంటి ఆభాసలో భాగమే, సత్యం కాదు.
అవునండి. అవును.
ఈ భావం అనమాట. ఈ భావము కూడా తత్కాలంలో ఏర్పడింది.
సత్యంగా. హ్మ్.
ఈ భావము కూడా నిజం కాదు.
అవునండి.
నిజమైన భావము గాఢ నిద్రలో ఉంటే నమ్మచ్చు మీ మాటని,
అవునండి. అవునవును. అలా రాత్రయితే వదిలేస్తున్నాం కదా!
మేల్కొన్న మొదటి క్షణాల్లో ఉన్నా నమ్మచ్చు.
అవునండి.
అప్పుడు లేదు, గాఢ నిద్రలో లేదు, మేల్కొన్న తర్వాత మొదటి క్షణాల్లో లేదు, రమతో కనెక్ట్ అయిన తర్వాత వస్తుంది ఈ భావం.
హ్మ్.
అది కూడా పోల్చుకుని వస్తుంది. మీరు పోల్చుకోవడానికి ప్రపంచంలో ఇంకెవరు లేరనుకోండి, ఉత్త మీరు ఒక్కరే ఉన్నారనుకుందాం, మీకేమన్నా భావం పొడచూపుతుందా అప్పుడు?
అవును. ఏం అవును. ఏం ఉండదు కదండీ.
ఇంకొకరు ఎవరో ఉన్నారు మీరు పక్కనే, భగవాన్నో గురువుగారో ఇంకొకరు ఇంకొకరు ఎవరో కనిపిస్తున్నారు కాబట్టి నాకు క్లారిటీ ఉంది, అన్క్లారిటీ ఉంది, నాకు తెలిసింది, నాకు తెలియలేదు ఇత్యాది మాటలు వస్తున్నాయి.
ఆ! అవును.
కానీ
వస్తుంది.
ఆ! ఒక్కరు ఉంటే లేనే లేదంటే
కేవలం మీరే ఉంటే అక్కడ ఏముంది? ఏమీ లేదు కదా.
ఏం లేదండి.
ఆ ఏమీ లేకపోవడం అనే మీ స్వానుభవం సదా ఉంది, ఇప్పుడు అప్పుడు ఎప్పుడు ఉంది.
ఆ! అవునండి.
ఆ దేశకాలాలతో సంబంధం లేదు దానికి.
అవును.
మీరు వచ్చిన తర్వాతే వస్తుంది ఇదంతా దేశకాలాలు.
హ్మ్.
అందుగురించి మన దాంట్లో ఒక సూక్తి ఉంటుంది, పోల్చుకోవడం మానే అని.
అవునండి. అవును. హ్మ్.
పోల్చుకోవడం మానేస్తే మీరే దేవుడు.
అవును.
పోల్చుకుని మీరు పరణ అయిపోయారు, పోల్చుకుంటున్నారనమాట పరణాదిగా.
అంతే. అవునండి. అవునవును.
పోల్చుకోకపోతే మీ చూడబడేది మీదే, మీరే. అక్కడ కూడా సమస్య ఏమీ లేదు.
హ్మ్. హ్మ్.
మీరు ఊరికే చూస్తున్నారండి, ఊరికే అలా చూడండి, ఏ రకమైనటువంటి భావజాలం లేకుండా చూడండి, ఏముంది?
హ్మ్. ఏం లేదు.
ఊరికే ఏ భావజాలం పెట్టుకోకుండా వినండి, ఏముంది? ఏమీ లేదు.
అవునండి.
చూడండి, ఏమీ లేదు. వినండి, ఏమీ లేదు.
అంటే ఆలోచన రహిత స్థితిలో ఉన్నప్పుడు ఏం లేదు కదా!
ఏదైనా పదార్థం తింటున్నారు, ఏ భావజాలం లేకుండా తినండి, ఏమీ లేదు.
అవునండి.
కానీ పోల్చి చూసుకుంటుంది మనసు యొక్క లక్షణం అన్నమాట మాది. మీరు ఎవరు?
హ్మ్.
రత్న, సపోజ్ మన రమ అనే మాటకు వచ్చేసింది అనుకోండి, రమ అంటే ఎవరు?
హ్మ్. హ్మ్.
విశాఖపట్నంలో రత్న రమ, లేకపోతే హైదరాబాద్ రమ గారు, ఇట్లా పోల్చుకుంటుంది మనస్సు యొక్క లక్షణం ఇది.
అవునండి. అవును.
ఆ పోల్చుకోవడం మానేస్తే మీరు ఎవరు మాట్లాడుతున్నారు, ఇక్కడ ఏదో వినడం అనేది జరుగుతుంది, మాట్లాడడం అనేది జరుగుతుంది, అంతే, ఇంకేం లేదు.
అవును గురుగారు.
ఎవరో మాట్లాడుతున్నారు, మీరు వింటున్నారండి, లేకపోతే ఎవరో వింటున్నారు, మీరు మాట్లాడడం అనేది జరుగుతుంది. మాట్లాడడము వినడం అనేది జరుగుతుంది.
హ్మ్.
ఇందులో మీ ప్రమేయం ఏమీ లేదు, ఊరికే ఉండడమే, ఉపకరణంగా ఉండడమే,
లేదు. హ్మ్.
సాక్షిగా ఉండడమే,
హ్మ్.
గుర్తించేవారుగా ఉండడమే. ఇందులో మన ప్రమేయం ఏమీ లేదు, ఉందని అనిపిస్తుంది.
అవునండి. అవును.
ఏముంది మాట్లాడుకోవడానికి? ఏమీ లేదు. ఏదైనా ఉంటే మాట్లాడుకోవచ్చు, వాస్తవానికి ఏమీ లేదు. ఆ ఏమీ లేదనేది మీ అనుభవం కూడా చెప్తుంది కదా. గాఢ నిద్రలో ఏముంది? మీకు ఏ అనుభవం ఉంది? ఏ అనుభవం లేకపోవడమే దైవానుభవము.
అవునండి. ఏం హ్మ్.
ఎవరూ లేకపోవడమే దేవుడు ఉండడము. ఏమీ తెలియకపోవడమే దేవుడు తెలియడం.
హ్మ్. అవును.
అంటే ఏదో తెలియడం కాదు, ఏదన్నా తెలిస్తే తెలియబడిందే ఉంటుంది.
హ్మ్.
ఏమీ తెలియడం లేదంటే దాని అర్థం ఏంటనుకుంటున్నారు?
హ్మ్.
దేవుడు మాత్రమే ఉందని.
హ్మ్.
ఏ అనుభవం లేదంటే దాని అర్థం ఏంటనుకుంటున్నారు? దేవుడు మాత్రమే ఉందని.
దైవానుభవం ఉంది.
అంతే.
హ్మ్.
ఆకాశంగా ఉందండి దేవుడు అనేది.
హ్మ్.
ముక్తాకాశం గురించి చెప్పమంటే ఏం చెప్తారు? ఆకాశంలో ఉన్న వాటి గురించి అడిగితే చెప్తారు మళ్ళా పరణ పరణ పరణ.
ఏం చెప్పలేం. అవునండి.
అవును.
అట్లా ఉంది ఆత్మతత్వం,
హ్మ్.
ఉత్త ఆకాశంగా ఉంది. ఉన్న నాలుగు భూతాలు లేని ఉత్త ఆకాశంగా ఉంది.
హ్మ్.
కేవల ఆకాశతత్వంగా ఉంది తన ఆత్మ.
ఊరక ఉండటం అది సాక్షిగా, నేను సాక్షిని అనుకున్నప్పుడు ఊరక ఉండటం అనేది సరిపోతుంది. అలా కాకుండా సాక్షిగా ఉండండి అని గురువు చెప్పినప్పుడు ఆ సాక్షిగా ఉండటం అంటే ఏమిటో తెలియకపోతే, లేదా గురువు గారు కళ గురించి, కళలో కళ గురించి, కనేవాడి గురించి చెప్పినప్పుడు అది అర్థం కాకపోతే అప్పుడు విచారణ వస్తుంది. అది అర్థమైపోతే ఇంకా విచారణ ఏమీ లేదు. సాక్షిని అన్న సంగతి నేను తెలుసుకుని ఉంటే, నేను అసలు సాక్షిగానే ఉన్నాను, అది నా సహజ స్థితి అని కనుక తెలుసుకుని ఉంటే అక్కడ విచారణ లేదు. అదే రమణ మహర్షి చెప్పిన ఊరక ఉండటం కూడా హాయిగా సాక్షిగా అంతే స్వానుభవం. అది అర్థం కానప్పుడు విచారణ. విచారణ అంటే ఏం లేదు, గురువు ఏం చెప్పారు, ఆ అర్థంతో చెప్పారా, ఈ అర్థంతో చెప్పారా, ఇలా ఎందుకు చెప్పారు, అది అవసరం అవుతుంది. ఆ ఉద్దేశంతోనే నేను ఇందాక విచారణ అన్న పదం 2-3 సార్లు కూడా వాడాను.
ఉండడమే సాక్షిగా ఉండడము.
అవును, సహజ స్థితి సాక్షి
ఊరక ఉండడం అన్నా సాక్షిగా ఉండడం అన్నా రెండు ఒకటే అర్థం, పర్యాయ పదాలు లాంటివి అన్నమాట.
ఒకటి. ఏం లేదు.
ప్రత్యేకించి ఊరక ఉండన్నా సాక్షిగా ఉండన్నా రెండింటి అర్థం ఒకటే. ఒక సందర్భంలో ఒక పదాన్ని ప్రయోగించారు, మరొక సందర్భంలో ఇంకొక పదాన్ని ప్రయోగించారు, అంతే తేడా.
Yes sir, yes sir.